Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సో దివాళీ స్పెషల్ వీడియో అనమాట. నేనైతే షాపింగ్ కోసం అయితే మార్కెట్కి అయితే వెళ్ళాను. సో అక్కడ దీపాలు తీసుకోవడానికి అయితే చూస్తున్నాను, ఏవి తీసుకోవాలని చెప్పేసి. డిజైన్ అయితే డజన్ యాభై అరవై అంటున్నారు. అలాగే దొంతులు అనమాట. ఈ దివాళీ రేపు అనంగా దొంతులు అయితే పెడతారంట. సో నేను ఎప్పుడు పెట్టలేదు, ఈసారి పెడదాం అనుకున్నా, కాకపోతే ఈసారి మంచి రోజు లేదంట. నెక్స్ట్ టైం పెట్టాలి అని చెప్పారు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు. మెయిన్గా ఈ దొంతులు అనేటివి ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంట్లో పెట్టుకోవాలంట. అలా చేయటం వల్ల లక్ష్మీదేవతను మన ఇంటికి పిలిచినట్టుగా ఉంటుందంట. సో నేనైతే నెక్స్ట్ ఇయర్ పెడతానండి కంపల్సరీగా. అలాగే నేను చూస్ చేసుకున్న దీపాలు అయితే ఇవన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అరవై రూపాయలకు డజన్ అయితే ఇచ్చారు. సో నేనైతే ఇవి తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. అలాగే దేవుడికి కొన్ని వస్తువులు ఇంట్లో నూనె, ఇది వచ్చేసి ఆవు పంచకము, అలాగే అష్టలక్ష్మి కొబ్బరికాయలు తీసుకున్నాను. తర్వాత దారిలో అయితే పిల్లలకు జ్యూస్ తాపిచ్చిన. సో వీడియో ఇంతేనండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please support me. Thank you to all. Bye friends.